హాయ్ అండి అందరికీ. మార్నింగ్ మార్నింగే ఏం టిఫిన్ చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచిస్తూనే ఉంటాం కదండి. కానీ మన అమ్మ వాళ్ళు, మన అమ్మమ్మ వాళ్ళు, మన బామ్మ వాళ్ళు మనకు పెట్టిన ఒక రెసిపీని అయితే మనం మర్చిపోతున్నాం అనిపించిందండి. అదేనండి చల్దన్నం. ఇది ఒంటికి చాలా మంచిదండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళైతే ఒక్కసారి చూసేయండి. గోరువెచ్చని పాలల్లో మనకు కావాల్సినంత అన్నం వేసుకోవాలండి. ఇది వేడివేడి అన్నం కన్నా నైట్ మిగిలిన అన్నం, మార్నింగ్ మిగిలిన అన్నం అయితే చాలా బాగుంటుంది. మనకు తోడు ఎలా పెట్టుకుంటామో అలా పెరుగు యాడ్ చేసుకొని ఒక్కసారి కలుపుకొని ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, నాటు పెట్టుకున్న పచ్చిమిరకాయలు వేసి నైట్ అంతా అలా వదిలేయాలి. మార్నింగ్కి మంచిగా రెడీ అయిపోయి ఉంటుందండి. ఇది చాలా చలవ, పిల్లలకి పెట్టడం చాలా మంచిది. ఇది కొంచెం తిన్నా ఎక్కువసేపు ఆకలిని వేయకుండా ఉంచుతుంది. పిల్లలకి పెట్టేటప్పుడైనా మనం తినేటప్పుడైనా లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని తింటే సరిపోద్దండి. చాలా బాగుంటుంది. మేబీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా.